హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్ప. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వీడియో వచ్చేసి మా ఊరి గ్రామ దేవత సత్తమ్మ సంబరం అయితే జరుగుతుందండి. మా విలేజ్లో సత్తమ్మ సంబరం ఎలా జరుగుతుందో మీకైతే చూపిస్తాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేసి వీడియో ఫుల్గా చూడండి. మీరు ఒక్క చిన్న లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో బూస్ట్ వచ్చి ఇంకో కొంతమందికి అయితే రికమెండ్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ముందుగా అయితే అమ్మవారి దర్శనం అయితే చేసేసుకున్నానండి. దర్శనం అయితే చేసేసుకుని ఇంకైతే కూర్చున్నాము సంబరం చూద్దామని. సత్తమ్మ తల్లి పోతురాజు కూడా వాలారండి. ఎంత కూడా ఫుల్గా చూడండి, చాలా బాగుంటుంది వీడియో కూడా. ఇక్కడైతే సంబరం చూడడానికి అందరూ అయితే కుర్చీలేసి రెడీగా కూర్చున్నారండి. ఇక్కడైతే ముగ్గేసి అందరూ కూడా సాంబ్రాణి పొగ వేసుకుని దండం అయితే పెట్టుకుంటున్నారు. నేను కూడా వెళ్ళాను సాంబ్రాణి పొగ వేసుకోవడానికి. ఇంకా వాళ్ళు అయితే పంబలోళ్ళు అయితే రెడీ చేసుకుంటున్నారు. ఇంకా అందరూ సాంబ్రాణి పొగ అయితే వేసేసి ఇంకా అందరూ కూడా కూర్చుంటున్నామండి సంబరం చూడడానికి. ఇంకా అక్కడైతే పంబలోళ్ళు అయితే పాటలు పాడుతున్నారండి. పాటలు పెట్టకూడదు కదా అని స్కిప్ చేసేసాను నేను. ఇంకా అందరం అయితే ఇలాగైతే కూర్చుని అయితే చూస్తున్నామండి. మొత్తం అందరం కూడా మెట్ల మీద అయితే కూర్చున్నాము. అందరినీ చూపిస్తున్నాను చూడండి. పాటలు పాడి కాడైతే తీసేసానండి. రీయూజ్డ్ అయితే వస్తుంది పాటలతో పెట్టేస్తేని. ఇలా అయితే పాటలు పాడుతున్నారు కదండి. సత్యం తల్లి అయితే వాలేసింది ఆవిడ మీద వస్తుంది చూడండి. ఇంకా సత్యం తల్లి అయితే వాలేసింది, వేప రబ్బలు అయితే తీసుకుంటుంది. ఈవిడ మీద అయితే సత్యం తల్లి వాడతా వాళ్తుందండి.
ఇలాగా అక్కడ ఏంటి ఇలారా?
ఇంకా గుడి దగ్గరికి అయితే వెళ్తున్నారు.
అక్కడ వేస్తారా పొగ? అక్కడ ఏదో చేస్తారు కదా. ముందుకు వెళ్ళిపోదా
ఇక్కడ ఈయన మీద అయితే పోతురాజు గారు అయితే వాలారండి. ఇంకా అందరూ పట్టుకుంటున్నారు అన్నమాట. గుళ్ళో అయితే దర్శనం చేసుకున్నారు. దర్శనం చేసుకుని పట్టుకోలేకపోతున్నారు అన్నమాట.
ఇప్పుడు అందరం కలిసి అయితే పొలిమేర దగ్గరికి అయితే వెళ్తామండి. ఇంకా పోతురాజు గారు, సత్యం గారు అందరూ కలిసి జనం అందరం కలిసి వెళ్తున్నాము. చూపిస్తాను చూడండి. ఇంకా వెళ్తున్నామండి అందరం కూడా చెట్టుకాడికి. ఆగిపోయారు మధ్యలోని సాంబ్రాణి పొగ వేయమని. నిమ్మకాయ కూడా పెడుతున్నారండి. పసుపు నీళ్ళు అయినా జల్లుతున్నారు. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే చేస్తారండి. పసుపు నీళ్ళు అలాగే సాంబ్రాణి పొగ అయితే వేస్తున్నారు.
సత్తమ్మ తల్లి పోతురాజు గారి దగ్గర అయితే బొట్లు అయితే పెట్టించుకున్నామండి. తర్వాత అయితే ఇంకా లాస్ట్ని ఇంకా పోతురాజు గారు అయితే సోలమెట్టు అయితే తిరుగుతారండి. చూపిస్తాను చూడండి. సాంగ్ ఉంటే బాగుండండి. వాళ్ళు పాటలు పాడినప్పుడు ఆ సాంగ్ అయితే పెట్టకూడదు కదా, అందుకే మ్యూట్ చేసేసానండి మొత్తం సాంగ్ అంతా కూడాని.
ఏం కావాలయ్యా?
నాకు పట్టుకొచ్చి ఇస్తానన్నది ఏదిరా తమ్ముడా?
కమిటీ వారు.
ఇంకా అందరం కూడా చెట్టు కాడైతే దండం అయితే పెట్టుకుంటున్నామండి. సాయంత్రం అయితే గరగ నృత్యం అయితే చేశాడండి. ఇంటింటికి వచ్చి కూడా చూపిస్తాను, అది కూడా లాస్ట్లో ఉంటుంది. ఇంకా తర్వాత అయితే ఇంటికైతే వచ్చేసేటప్పుడు అయితే సత్తమ్మ తల్లికి అయితే నీళ్ళు అయితే వేసేసారండి. పసుపు నీళ్ళతో బిందెలతో అయితే వేశారు. ఇప్పుడైతే గరగ నృత్యం వస్తుంది, చూసేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.
సత్తం తాడిగాడు కూడా గరగ నృత్యం అయితే చేశారండి. వచ్చే వీడియో కూడా మా ఫ్యామిలీ వ్లాగ్ ఉంటుంది. మా చిన్నాన్న వాళ్ళు అయితే ఏటపోతున వేసుకున్నారండి. వచ్చే వీడియో కూడా సూపర్గా ఉంటుంది. ఈ వీడియో చూసినందుకు చాలా thanks. ఆ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వచ్చే అప్పుడు దాకా బాయ్ బాయ్.